ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. వీడియో మాట్లాడడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, క్రైస్తవ్యంలో ఒక గుంటనక్క బయలుదేరింది. దాని పేరు జాన్ పాల్. ఇదే కాదు, దీని సమూహం అంతా క్రైస్తవ్యాన్ని నాశనం చేద్దాం, క్రైస్తవ్యాన్ని పాడు చేద్దాం, క్రైస్తవ్యాన్ని ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేద్దాం, క్రైస్తవ్యాన్ని గలిబిలికి గురి చేద్దాం అని కొన్ని మూకలు బయలుదేరినాయి. అయితే వీటన్నిటికీ పోషణ ఎలాగయ్యా అంటే ఆర్ఎస్ఎస్ వీటిని పెంచి పోషిస్తూ ఉంది. అయితే ఈ ప్రత్యేకమైన గుంటనక్క, ఈ జాన్ పాల్ అనే గుంటనక్కకి కొన్ని దినాలుగా అమౌంట్ అనేది ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అయ్యా అంటే, జాన్ పాల్ నువ్వు క్రైస్తవ్యాన్ని పెద్దగా పాడు చేయట్లేదు, నీ వల్ల మాకు ఒరిగిన ప్రయోజనం ఏమి లేదు, ఏదో ఫోటోలు వీడియోలు పెట్టుకుంటున్నావు కానీ అవి పెద్దగా ప్రయోజనాన్ని ఇవ్వట్లేదు, వాటి ద్వారా ఎవడు మారతలేదు, వాళ్ళ సంఘాలేం విడిచిపెట్టలేదురా బాబు, వాళ్ళ నాయకుల్నే వెంబడించకుండా ఉండట్లేదు, వాళ్ళు ఇంకా పరిచారకులుగా మారుతున్నారు, సేవకులుగా మారుతున్నారు, నీ వల్ల మాకు ఒరిగిన ప్రయోజనం ఏమి లేదు, కాబట్టి నీకు ఈ రోజు నుంచి డబ్బులు అనేది మేము ఇవ్వట్లేదు అని ఆర్ఎస్ఎస్ చెప్పింది. అయితే అయ్య బాబు మీరు అట్టేం భావించొద్దు, నేను చేస్తున్నాను కదా, సరే ఇక నా ఇక ఇక నుంచి నా ప్రతాపం చూడండి అని ఇది తన దిశను మార్చుకుంది. ఎలాగ మార్చుకుంది అయ్యా అంటే, గతంలో ఏం చేసింది అంటే దైవజనులు ఏసన్న గారిని విమర్శించింది, దైవజనులు భక్త సింగ్ గారిని విమర్శించింది, అలాగే దైవజనులు రంజిత్ ఒఫీర్ గారిని విమర్శించింది. ఇది తన దిశను మార్చుకుంటుంది. ఎవరెవరైతే బాగా సార్వత్రిక సంఘంలో గుర్తింపబడతా ఉన్నారో, సార్వత్రిక సంఘంలో దేవుని చేతుల్లో బహుబలంగా వాడబడతా ఉన్నారో, వారి పరిచర్యల మీద, వారి యొక్క వ్యక్తిగత విషయాల మీద వాళ్ళని ఎలాగన్నా తప్పుపడదాం, వారిని ఎలాగన్నా విమర్శనాత్మకంగా మాట్లాడదాం అని చెప్పి ఇది తన యొక్క ఆలోచన మార్చుకుని ఈ గుంటనక్క ప్రయత్నం చేస్తూ ఉంది. అరే బాబు నేను మీ మనిషినే, కాకపోతే కొంత సమయం అలా ఆగాను రా, మళ్ళా నేను లైన్లోకి వచ్చాను, ఇదిగో చూడండి చిలకలూరిపేటలో ఒక దైవజనుడు ఉన్నారు, అందరికీ రక్షణలో నడిపిస్తున్నాడు, అనేక ఆత్మలు సంపాదిస్తున్నాడు, ఒక్కరోజు కూడా ఖాళీ ఉండట్లేదు, అటని ఇటని ఇటని అటని రోజు తిరుగుతూనే ఉన్నాడు, టార్గెట్ చేస్తాను, మీరు నాకు అమౌంట్ ఇస్తారా? ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఏం చేశాడయ్యా అంటే ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. దానికి అనుగుణంగా ఈ సన్నాసి వెధవ ఒక నాలుగు ఆరోపణలు చేశాడు, చాలా చేశాడు. అయితే ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదయ్యా అంటే, దాని మారు మనసు పొందుటకు నేను సమయం ఇచ్చితిని కానీ అది విననొల్లకున్నది మారనొల్లకున్నదని బైబుల్ లేఖన భాగంలో చెప్పబడినట్లు వీడు మారతాడు, వీడి చేష్టలు మార్చుకుంటాడు, వీడిని ప్రభు దర్శిస్తాడులే ఆగాం. అయితే ఇది రాను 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 దీని చేష్టలు విపరీతంగా మారి కనుక దీనికి వాక్యంతో బుద్ధి చెప్పాలని ఈ రీతిగా మీ మధ్యలోకి రావడం జరిగింది. అయితే దైవజనులు షాలెం రాజన్న ఏమన్నారంటే, క్రైస్తవ్యం బాగా దూషింపబడతా ఉంది, ఈ రాకడ దినాల్లో క్రైస్తవ్యం బాగా అవమానాలు పాలవుతా ఉంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులను అనేక మంది హింసిస్తూ ఉన్నారు, సువార్త చెప్పనివ్వట్లేదు, మనకు స్వేచ్ఛ లేదా, మనకు స్వాతంత్ర్యం లేదా, మనం వాళ్ళని ఓట్లేసి గెలిపించుకున్నాం కదా, మరి ఎందుకు మనల్ని ఈ విధంగా చేస్తున్నారు? లేదు, మనమంతా ఓట్ బ్యాంక్గా మారాలి. క్రైస్తవ్యం అంటే ఏంటో, క్రైస్తవ్యంలో ఉన్న శక్తి ఏంటో వాళ్ళకి చూపించాలి ఒకసారి, మనమంతా ఒక ఓట్ బ్యాంక్గా మారాలి అని దైవజనులు చెప్తే, ఈ దొంగ వేధవ, ఈ సన్నాసి వేధవ, ఈ పోరంబోకులుడు ఏమన్నాడో మీరు ఒకసారి వినండి.
మన మీద ఉన్న నాయకులకు వ్యతిరేకంగా క్రైస్తవులమైన మనం మాట్లాడొచ్చా చెప్పు? గురించి మాట్లాడుతున్నావు అంటే సిగ్గు అనిపించాలి నీకు అసలు? సిగ్గు అనిపించరా పాస్టర్ నువ్వు అసలు?
ఈ పోరంబోకులుడు, ఈ అడ్డాలోడు ఏం మాట్లాడాడంటే, షాలేం రాజు రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు, నీకు సిగ్గుందా అని మాట్లాడాడు. వీడు వీడి బాగోత్తం ఏందో ఇప్పుడు బయట పెడతాను వినండి. వీడి అసలు రూపం ఏంటో ఇప్పుడు బయట పెడతాను.
మనం సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేయవచ్చా చెప్పండి బ్రదర్. బ్రదర్, మీరు ఈ ప్రశ్న అడిగారు అంటే పాలిటిక్స్ గురించి, రాజకీయం గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు అని అనుకుంటున్నా. ఒకప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు ఏంటో, నేడు ఉన్నటువంటి రాజకీయాలు, అవి మారుతున్నటువంటి రంగులు, ఊసరవెల్లి కూడా సిగ్గుపడేటట్టుగా రోజు రోజుకు రంగులు మార్చుకుంటున్నటువంటి రాజకీయం గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అని అనుకుంటున్నా. క్రైస్తవులమైన మనం రాజకీయాల్లో ఉండొచ్చా? సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేయవచ్చా అంటే నిర్ద్వందంగా చేయవచ్చు.
విన్నారు కదా వీడి భాగోతం, అది వేసాడు వీడి అసలు రంగు. అదండి వీడి అసలు రంగు. ఎక్కడ ఏ దైవజనుడు దొరుకుతాడా, ఎక్కడ ఏ పాస్టర్ దొరుకుతాడా, నెగిటివిటీ వీడియో ఒకటి చేద్దాం, ఒకటి మాట్లాడదాం, దాని ద్వారా పైకి ఫోటోలు వీడియోలు పంపించుకుందాం ఆర్ఎస్ఎస్కి, తద్వారా మనకు డబ్బులు వస్తాయి, కొద్దిగా వ్యవహారం నడిచిద్ది. ఎరా సన్నాసి వెధవా, మనమంతా ఒక ఓట్ బ్యాంక్గా మారాలన్నాడు కానీ నేను రాజకీయాల్లోనికి వెళ్తానని చెప్పాడు దైవజనుడు నీకు? దైవజనుడు నీకు నేను రాజకీయాల్లోనికి వెళ్తానని చెప్పారంటరా పోరంబోకులు వెధవా? నువ్వేం మాట్లాడుతున్నావురా? ఎంపీటీసీలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేయాల్సింది మనమేనా?
ఎంపీటీసీలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేయాల్సింది మనమేనా? అది వీడు అసలు బాగోతాం. విన్నారు కదా. అయితే దేవుని బిడ్డలారా, ఒక చిన్న లేఖన భాగాన్ని నేను మీకు మీకు ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. అపోస్తుల కార్యం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఈ మాట ఉంది. వారు పౌలును వారులతో కొట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచిన శతాధిపతిని చూచి, శిక్ష విధింపకయే రోమీయుడైన మనుషుల్ని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగాను. శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి యొద్దకు వచ్చి, నీవేమి చేయబోచున్నావు? ఈ మనుషుడు రోమీయుడు సుమి అనెను. అరే సన్నాసి వెధవ విను, వాక్యం తెలియని అజ్ఞాని నీకే చెప్పేది విను. నీ అంత దరిద్రుడు, వాక్యాన్ని వక్రీకరించేవాడు ఎవ్వడూ లేడురా. నువ్వు సేవకుడువా? నువ్వు బోధకుడువా? పౌలు తన పౌరత్వాన్ని వినియోగించుకుంటున్నాడు రా. భారతదేశంలో మేము పౌరులం, మాకున్న హక్కులను వినియోగించుకుంటాం. నీకు వాక్యం తెలియదురా. దేవుని సేవ అంటే ఏమనుకున్నా? బైబిల్ కాలేజీకి వెళ్ళి ప్రేమించి పెళ్లి చేసుకోవటం అనుకున్నావా? దేవుని సేవ అంటే దేవుని సేవ అంటే వాళ్ళని వీళ్ళని దూషించుకుంటా, వాళ్ళని వీళ్ళని విమర్శించుకుంటా, ఆయన అలాగా ఈయన అలాగని తిరగటం అనుకుంటున్నావు? దేవుని సేవ అంటే రాజకీయాల్లోనికి వస్తున్నావు, నీకు సిగ్గుందా అని మాట్లాడు. రాజకీయాల గురించి నువ్వేం మాట్లాడావురా? నీకు సిగ్గుందా? నీకు సిగ్గుందంటరా వెదవన్నారు వెదవ. మీరు చూస్తున్న వ్యక్తులు మీరు గమనించండి, ఇక్కడ నేను మీకేదో చెప్పవలసిన అవసరంలా, వాడే చెప్పాడు అంతా, ఆ వెధవే మీకు చెప్పాడు. మొదటేమో అంటే షాలేం రాజు ఏది షాలేం రాజు గారు ఏది మాట్లాడితే తప్పు అంతే కది. కాబట్టి దేవుని బిడ్డలైన వారందరూ గమనించండి, ఈ జాన్ పాల్ పిచ్చి బట్టి తిరుగుతున్నాడు ఈదుల వాడి గాలి కుక్కాల. మాకు వాక్యం తెలీదా? నీకు తెలుసంట్రా నువ్వేం మాట్లాడావో? ఎరా నీకు తెలుసా నువ్వేం మాట్లాడావో? వీడు ఇంకొక ఆరోపణ చేశాడండి. తొట్టులో షాలేం రాజు బాప్టిజం ఇస్తున్నాడు, తొట్టులో షాలేం రాజు బాప్టిజం ఇస్తున్నాడు. సరే, వీడేం మాట్లాడాడు బాప్టిజం గురించి ఒకసారి వినండి.
ఎలా తీసుకుంటారు బాప్తిసం అంటే, బాప్తిసం ఇచ్చి యోహాను ఎలా ఇచ్చాడో అలా తీసుకోవాలి. ఆయన ఎలా ఇచ్చాడో అందరినీ యోర్దాను నదిలోనికి ఆహ్వానించాడు. యోర్దాను నదిలో వారు తమ పాపములు ఒప్పుకొనుచు అతని చేత బాప్తిసం పొందుతుండ్రి అని రాయబడింది. యోర్దాను నదిలోనికి రాగానే వారిని నిలవబెట్టి ఒప్పుకో పాపాలు అనేవాడు. వారు ప్రార్థన చేసి బహిరంగంగా పాపాలు ఒప్పుకొని అప్పుడు బాప్తిసం తీసుకునేవాళ్ళు. నీళ్లు లేకపోతే కొన్ని వేల రూపాయలైనా ఖర్చు పెట్టి ట్రైన్ బుక్ చేసుకొని ఎక్కడో నది దగ్గరకో సముద్రం బీచ్కో వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి. నీళ్లు లేకపోతే కొన్ని వేల రూపాయలైనా ఖర్చు పెట్టి ట్రైన్ బుక్ చేసుకొని ఎక్కడో నది దగ్గరకో సముద్రం బీచ్కో వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి. నీళ్లు లేకపోతే కొన్ని వేల రూపాయలైనా ఖర్చు పెట్టి ట్రైన్ బుక్ చేసుకొని ఎక్కడో నది దగ్గరకో సముద్రం బీచ్కో వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లే. బాప్తిసం అన్నది ప్రతిరోజు తీసుకోరు. బాప్తిసం జీవితంలో ఒకేసారి తీసుకుంటారు.
వీడేం చెప్పాడండి?
యోహాను ఎలాగైతే బాప్టిజం ఇచ్చాడో అలాగ బాప్టిజం ఇవ్వాలంటున్నాడు. యోహాను యొర్దాను నదిలో బాప్టిజం ఇచ్చాడు, బాప్టిజం అలా తీసుకోవాలి. మీ దగ్గర డబ్బులు లేకపోతే కొద్ది ఖర్చు పెట్టుకొని నది దగ్గరకు వెళ్ళి బాప్టిజం తీసుకోవాలంట. బాప్టిజం అనేది జీవితంలో ఒకసారే తీసుకునేది, జీవితాంతం తీసుకోరది. కాబట్టి మీరేం చేస్తారంటే నది దగ్గరకు వెళ్ళండి, లేకపోతే మీ దగ్గరలో ఏమైనా సముద్రం ఉంటే ఆ సముద్రం దగ్గరకు వెళ్ళండి. ఈ సన్నాసుడు చెప్పటం, వీడు వాక్యాన్ని వక్రీకరించే తీరిది, ఈ దరిద్రపు వెధవ తీసుకోండి అంటున్నాడు. సరే, ఈ వీడియో చూడండి ఒకసారి. చూశారు కదా, వీడు ఎలా ఇస్తున్నాడు? వీడేమో యొర్దాను నదిలోకి వెళ్ళి బాప్టిజం ఇవ్వమన్నాడు. అంటే వీడు చెప్పిన లెక్క ప్రకారం ఇప్పుడు అందరూ టికెట్లు పెట్టుకొని యొర్దాను నదికి వెళ్ళి బాప్టిజం తీసుకోవాలి. ఎరా పరమ దుర్మార్గుడా, ఇదే నువ్వు చెప్పేది? ఇదే కదరా నువ్వు చెప్పేది? నువ్వేమో యొర్దాను నదిలోకి వెళ్ళి బాప్టిజం తీసుకోమంటావు, లేకపోతే నది దగ్గరకు వెళ్ళి తీసుకోమంటావు, లేకపోతే సముద్రం దగ్గరకు వెళ్ళి తీసుకోమంటావు. బాప్టిజం అనేది అది చాలా విలువైంది. అవును విలువైందే, బాప్టిజం విలువైందే, కాదంటలేదు. కానీ నువ్వు ఎలా చెప్తున్నావు? యోహాను ఇచ్చిన బాప్టిజమే కరెక్ట్, మీరు అలానే తీసుకోవాలంటున్నాడు, నదిలోకి వెళ్ళి కానీ సముద్రంలోకి వెళ్ళి కానీ. కానీ నువ్వు ఎలా ఇస్తున్నావు? తొట్టిలో బాప్టిజం ఇస్తున్నావు. తొట్టిలో రా నువ్వు ఇచ్చేది బాప్టిజం. నువ్వు చెప్పే మాటలో నీ క్లారిటీ ఉందా? ఎక్కడ నేర్చుకున్నావురా నువ్వు ఈ బోధ? ఎక్కడ పెరిగావురా నువ్వు? ఏ సహవాసంలో పెరిగావురా? అసలు నువ్వు యేసు ప్రభు నిజంగా విశ్వసించావా? అసలు యేసు ప్రభు నిజంగా నీ హృదయంలోకి తీసుకున్నావా? లేదు నీకేమైనా డబ్బులు కావాలంటే చెప్పు, విచిత్రమైన బోధలు చేయబాక, క్రైస్తవ్యాన్ని పాడు చేసే బోధలు చేయబాక. షాలేం రాజు గారు తొట్టులో బాప్టిజం ఇచ్చాడు, నువ్వెక్కడిచ్చావురా? చూశారుగా మీరు, వీడెక్కడిచ్చాడు? వీడు కూడా తొట్టులోనే ఇచ్చింది బాప్టిజం. వీడేమో నది దగ్గరకు వెళ్ళమంటాడు, వీడు వెళ్ళడు. వీడేమో సముద్రంలో బాప్టిజం తీసుకోమంటాడు, వీడు వెళ్ళడు. వీడేం డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళండి అంటాడు, వీడు వెళ్ళడు. జఫాగా సిగ్గు సిగ్గుండాలరా మాట్లాడటానికి. ఇన్ని రోజులు ఏమోలే ఊరుకోలే, ఏమోలే పోనీలే, మారతాడులే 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 అనుకున్నాం.
రాను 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 నీ వికృత చేష్టలు మితిమీరిపోతా ఉన్నాయి. నిన్న వీడు లైవ్ అని క్వశ్చన్ అని పెట్టి వీడికి సంబంధించిన ఒక వ్యక్తిని పిలిపించుకుని దాంట్లో కూడా ఈ ప్రస్తావన తీసుకుని వచ్చాడు. ఏంటయ్యా అంటే ఒకసారి ఈ వీడియో వినండి.
ఆ ఏందంటే ఇప్పుడు మీరు మొన్న చెప్పినారు కదా, చాలా బాధ బాధ వేసింది ఇట్లా డ్రమ్ములో ముంచినారని చెప్పి.
చూశారుగా ఆ వీడియోలో నిన్న వీళ్ళు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అని పెట్టుకొని ఇక్కడ కూడా క్వశ్చన్లు లేవు, ఏమి లేవు, వీళ్ళ బొంద క్వశ్చన్స్ లేవు, ఏమి లేవు. ముందు ఒక బ్రదర్ అడిగాడు, ఓ రెండు మూడు నిమిషాలు ఇచ్చాడు. తర్వాత వీడికి సంబంధించిన వ్యక్తి పిలిపించుకొని గంటన్నర సమయం మాట్లాడాడు. ఏం మాట్లాడాడు అంటే చెత్త చెత్త మాట్లాడాడు. రే జాన్, ఏ దొంగ, రే దొంగ, నీకు కాదు, ఆ వీడియోలో ఉన్న బ్రదర్గా చెప్తున్నా, బ్రదర్ వాడికి చెప్పండి, ముందు వాడిని మారమానండి అయ్యా, ముందు వాడిని మారమానండి అయ్యా. పెద్ద స్కాలర్స్ లాగా బయలుదేరారు, ఎవడికి నేర్పుతారా మీరు? ముందు మీరు మారండి రా, మీరు మారండి, మీ బోధన మార్చుకోండి. వాడికి చెప్పు వాడిని మారమని. బ్రదర్ వాడిని వెంబడించావంటే చివరికి నిన్ను నరకానికి తీసుకెళ్తాడు. వాడే ఒక వెధవ. వాడికి చెప్పండి, వాడికి వాడికి వాక్య అవగాహన తెలియనట్టుంది. వాడికి ఏం తెలుసు? బైబిల్ కాలేజీల్లోకి వెళ్ళి ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనుకున్నామరా దేవుని సేవ అంటే. వీడు ఇంకొక మాట మాట్లాడాడు. ఏంటయ్యా అంటే, షాలేం రాజు గారు ఏసన్న గారిని పొగిడి, భక్త సింగ్ గారిని పొగిడి, దేవదాస్ అయ్య గారిని పొగిడి లైవ్లో మాట్లాడి ఆ లైవ్ని అనేక మందికి తెలిసేటట్టు యూట్యూబ్లో పెట్టించి వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి సంఘంలో ఉన్న బిడ్డలను లాక్కొట్టున్నాడు అన్నాడు. అరే వెధవ, వెధవన్నారు వెధవ, వినరా ఒకసారి మీరు ఈ వీడియో చూడండి.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అనగా మంగళ, బుధ, గురువారం ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు ఉపవాస ప్రార్థన, ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు సువార్త సభ.
ఇప్పుడు ఆ పాప జీవితాన్ని అసహించుకుని వదిలేసి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధుడవై పరిశుద్ధురాలివై దేవుని రాకడకు సిద్ధపడు.
చూశారు కదా, ఇది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సమయంలో జరిగిన తండ్రి సన్నిధి ఉపవాస ప్రార్థనలు. దాదాపు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మంది సమూహంతో ఏర్పాటు చేయబడిన ప్రార్థనలు ఇవి. అప్పటికి లైవ్ లేదు, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ లైవ్ ఎప్పుడు వచ్చిందో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అప్పటికి లైవ్ ఏం లేదు, కానీ అప్పటికే పరిచర్య ఎలా ఉందయ్యా తండ్రి సన్నిధి పరిచర్య అంటే చాప కింద నీరు వలె విస్తరింపబడింది.
అప్పటికే మెయిన్ బ్రాంచ్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది ప్రజలు గ్యాదర్ అవుతా ఉన్నారు. ప్రతి ఆదివారం ప్రతిరోజు అనేక ఆత్మల రక్షణ జరుగుతానే ఉంది. లైవ్ లేదుగా అప్పుడు షాలేం రాజు ఎవరికి తెలియదుగా, అప్పుడు షాలేం రాజు గారు ఎవరికి తెలియదు గారా? మరి ఇన్ని వేల మందికి ఎలా పరిచయం అయ్యారు? మరి ఇన్ని వేల మందితో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కోటాలను జయకరంగా ఎలా జరిగించారు? అదంతా దేవుని కృపే. అయితే నువ్వన్న మాట ఏందయ్యంటే, షాలేం రాజు గారు ఇతర సంఘాల నుంచి లాక్కొచ్చుకుంటున్నారా లైవ్లో పెట్టి? లైవ్ వచ్చిందే కరోనా తర్వాత గారా. అప్పటికే దైవజనులు చెప్పారు, ఇంకా చాలా అబ్బాయి కరోనా సమయం ముగించబడింది, లైవ్ ఆపేద్దాం, లైవ్ పెట్టుకొని చర్చికి రాకుండా మానేస్తున్నారంటే కాదు కాదన్నా మేము అన్యాయం అయిపోతామన్నా, ఆత్మీయంగా ఇప్పుడు కొద్దిగా బాగున్నామని చెప్తే లైవ్ను కొనసాగించారా. నీకు విమర్శించడానికి మాట్లాడటానికి ఏమీ లేకపోతే అడుగు మమ్మల్ని, ఏదన్నా కంటెంట్ ఇస్తాం, ఏదన్నా విషయం తెలియకపోతే అడుగు మమ్మల్ని, ఇది ఎలా అన్నా ఇది ఎలా అన్నా అని చెప్తాం మేము. లైవ్ ప్రారంభించిందే మొన్న అయితే, అంతకుముందు మరి అంత సమూహాన్ని ఎలా గ్యాదరింగ్ చేశారు? మూడు నాలుగు లక్షల మంది సభ పెట్టడం అంటే మామూలు విషయమా? అంతమందితో అంత జయకరంగా అనేక ఆత్మలు రక్షింపబడి, అనేక కుటుంబాలు కట్టబడి, త్రాగుబోతులు మార్చబడి, విగ్రహారాధికులు పట్టబడి దేవుని నామానికి ఒక జయకరంగా జరిగించారు. ఇప్పుడు తండ్రి ఇప్పుడు చిలకలూరిపేటకు పేరు రావటం కాదురా, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ముందే చిలకలూరిపేటని దేవుడు ఆశీర్వదించేశాడు. ఎలా అంటే తండ్రి సన్నిధి పరిచర్యను ఏనాడైతే దేవుడు విస్తరింపబూనుకున్నాడో ఆ రోజే ఈ చిలకలూరిపేట ప్రాంతానికి ఒక గొప్ప విలువ తీసుకొచ్చిన వ్యక్తి దైవజనులు షాలేం రాజు గారు. ఆ సంఘం నుంచి ఈ సంఘం నుంచి లాక్కున్నారా లైవ్లు పెట్టి? ఎవడరా లైవ్ పెట్టింది? నువ్వురా. ఆ సేవకుని ఈ సేవకుని దూషించి, ఆ సేవకుని ఈ సేవకుని విమర్శించి పైకి వచ్చింది. వాక్యపరంగా వాక్య పరిజ్ఞానంగా ఎవడన్నా నీ వీడియోలు చూస్తాడా? వాక్యం చెప్తే ఎవడన్నా నీ మాట వింటాడా? ఇప్పుడు నా మాట వినాలి అంటే నేనేం చేయాలి? ఫలానా ఏసన్న గారిని విమర్శించాలి, ఫలానా భక్త సింగ్ గారిని విమర్శించాలి, ఫలానా రంజిత్ ఓఫీర్ని విమర్శించాలి, ఫలానా కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారిని విమర్శించాలి. ఆహా కాదు, ఇప్పుడంతా అందరూ షాలేం రాజు గారికి కనెక్ట్ అయి ఉన్నారు, ఆయన్ని విమర్శించాలి. జాన్ పాల్ గుర్తుపెట్టుకో, నీ నడవడిక మార్చుకున్నావా సరే, లేకపోతే ఇక నుంచి నువ్వు మాట్లాడతాం కాదు, నువ్వు మాట్లాడే ప్రతి మాట పైన వాక్య పరిజ్ఞానంగా ఆ మాట లేకపోతే జాన్ పాల్ గుర్తుపెట్టుకో, నీ తాట తీసి చేతులు పెడతాం ఖాయం వాక్యపరంగా.
తండ్రి సన్నిధిలో ఉన్న వాళ్ళకి వాక్యం తెలీదా? ఇక నుంచి నువ్వేం మాట్లాడతావో మాట్లాడు, నువ్వేం చెప్తావు చెప్పు, నీ దగ్గర ఏమీ లేదని తెలుసు. నువ్వు ఏది విమర్శిస్తావో దాన్ని ప్రశ్నాత్మకంగా మాట్లాడటానికి నీతో ఖచ్చితంగా యుద్ధానికి దిగేది ఖాయం. మతోన్మాదులు మీరు. ఆనాడు ఏలియా ఎలా అయితే బయలు ప్రవక్తలను ఎదిరించి నిలబడ్డాడో, ఈ దినాల్లో తండ్రి సన్నిధి పరిచర్యను కూడా దేవుడు ఆ దినంగా లేవనెత్తాడు. కనుక వాక్యంతో నిన్ను ఎదిరించేది ఖాయం, వాక్యంతో నిన్ను నిర్మూలన చేసేది ఖాయం. ఆనాటి నుండి ఈనాటి వరకు యేసు ప్రభు రాకడ వరకు దేవుడు ఈ తండ్రి సన్నిధి పరిచర్యను విస్తరింపజేస్తాడు. వీడియో చూసిన మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో మరి ఒక్కసారి హృదయపూర్వకమైన వందనాలండి. నా మాటలు తప్పుగా అనిపిస్తే దయచేసి క్షమించండి. రాజీ పడేదే లేదు. ఇలాంటి వెధవలు ఎంతమంది వచ్చినా కానీ దానికి తగ్గ సబ్జెక్ట్ సమకూర్చుకుని ఉన్నాం. దానికి తగ్గ లేఖన పరిజ్ఞానం దేవుడు దైవజనులను వాడుకొని మాకు నేర్పించాడు. దానికి తగ్గట్టు మేము ప్రశ్నిస్తాం. వీడి వ్యవహారం ఇంకా భాగవతం చాలా ఉంది, వాటన్నింటినీ మేము ముందు పెడతాం, నాకు ఇష్టం లేదు. వీడియో చూసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు. దైవాశీస్సులు. సెలవు.